దేవుని ముందుకు వచ్చినప్పుడు ఇక దేని విషయంలో కూడా మనకు అతిశయ కారణం లేదు.
దేవుని ముందుకు వచ్చినప్పుడు ఇక దేని విషయంలో కూడా మనకు అతిశయ కారణం లేదు, కారణం లేదు.
స్టార్టింగ్లో దేవునితో మనం నడక మొదలుపెట్టినప్పుడు, దేవునితో మనం నడక మొదలుపెట్టినప్పుడు సేవ చేసే సేవకుడైనా విశ్వాసైనా ఎవరైనా
స్టార్టింగ్లో దేవునితో మనం నడక మొదలు పెట్టినప్పుడు, దేవునితో మనం నడక మొదలు పెట్టినప్పుడు సేవ చేసే సేవకుడైనా, విశ్వాసైనా, ఎవరైనా
అన్నీ విరగవు.
అన్ని విరగవు, అన్ని విరగవు.
ఫస్ట్ తన బలాన్ని బట్టి కొంత నడిచిన తర్వాత తన బలం వట్టిదని అర్థమయ్యేటట్టు దేవుడు మనుషునికి చేస్తాడు.
ఫస్ట్ తన బలాన్ని బట్టి కొంత నడిచిన తర్వాత తన బలం వట్టిదని అర్థమయ్యేటట్టు దేవుడు మనుషునికి చేస్తాడు.
మోషేని చూడండి, ఫస్ట్ తన బలం మీద ఆధారపడి ఇశ్రాయేలును బయటికి తీసుకురావడానికి ట్రై చేశాడు.
మోషేని చూడండి, తన బలం మీద ఆధారపడి ఇశ్రాయేలును బయటికి తీసుకురావడానికి ట్రై చేశాడు.
తనే పరారైపోయాడు.
తనే పరారైపోయాడు.
వాళ్ళను బయటికి తేవటం ఏమో కానీ ఈయన జంప్ అయిపోయాడు.
వాళ్ళని బయటికి తేవటం ఏమో కానీ ఈయన జంప్ అయిపోయాడు.
చివరికి దాదాపు 40 ఏళ్ల తర్వాత
చివరికి దాదాపు 40 ఏళ్ల తర్వాత
తన బలం వట్టిదని తేలిపోయిన తర్వాత, నిష్ప్రయోజనం అని తేలిపోయిన తర్వాత దేవుని బలంతో నింపబడిన వాడై మళ్ళా ఐగుప్తుకు వచ్చి వాళ్ళందరినీ బయటికి తీసుకొస్తాడు. అంటే స్టార్టింగ్లో దేవా అంతా నీదే భారం, అంతా నీదే భారం అంటూనే కొంత తన బలం మీద ఆధారపడతాడు భక్తుడు. తన జ్ఞానం మీద, తన బలం మీద, తనకున్నటువంటి ధైర్యం మీద ఆధారపడి కొన్ని అడుగులు వేస్తాడు. టోటల్గా నేను ఒక మాటలో ఎప్పుడు చెప్పే పదం ఏంటంటే, తన స్వీయత మీద, తన నేను అనే ఆ స్వయం మీద ఆధారపడి కొంత ప్రయాణం చేస్తాడు. ఇప్పుడు దేవుడు ఏం అవగాహన కల్పించాల్సింది మనిషి కంటే, భక్తుని కంటే, బలము నీది కాదు నాది, ఇది నీకు అర్థం కావాలి. నీ బలం మీద నీకు విశ్వాసం ఉన్నంత వరకు నువ్వు నా బలాన్ని ఆశ్రయించవు. నీ బలం మీద ఎప్పుడైతే నీకు అపనమ్మిక వచ్చిద్దో అప్పుడు నా బలం మీద నువ్వు విశ్వాసం ఉంచి నా బలాన్ని ఆశ్రయిస్తావు. నీ సొంత బలంతో నువ్వు జయించే అవకాశం ఉంటే నా బలం నీకు అక్కర్లేదు, కానీ నీకు అంత సీన్ లేదు. నీ సొంత బలంతో నువ్వు నడవలేవు, పోరాటంలో గెలవలేవు, నేను చెప్పినవి సాధించలేవు. అవి సాధించాలంటే నీ బలం సరిపోదు, ఖచ్చితంగా నా బలం నీకు కావాలి. ఏం సాధించాలి? పరిశుద్ధతను సాధించాలన్నా, ఆత్మీయతను సాధించాలన్నా, ఆత్మలను సాధించాలన్నా, క్రీస్తు కొరకు సాక్షిగా ఉండాలన్నా, దైవ చిత్తం నెరవేర్చాలన్నా, దేవునికి సంతోషం కలిగే విధంగా మనం బతకాలన్నా అది మన బలంతో సాధ్యం కాదు. సాధ్యమైతే దేవుడు నా బలాన్ని ఆశ్రయించండి అని చెప్పాల్సిన అవసరం లేదు.
కొంచెం బలం మీరే పొందుకోండి అంటాడు. కానీ అక్కడ ఏం చెబుతున్నాడో తెలుసా? నీ బలం వట్టిది నాయన, దాని వలన నీకు అన్నీ సాధ్యం కావు. నేను చెప్పినవన్నీ సాధ్యం కావాలంటే నీ బలం కాదు, నీలో నా బలం పనిచేయాలి. నీ బలం మీద నీకు విశ్వాసం ఉన్నంత వరకు నువ్వు నా బలం మీద ఆనుకోవు. అందుకని ఇదిగో నీ బలం, దాని రంగు ఏంటో చూడు అని మన బలం ఏ పాటిదో మనకు అర్థమయ్యేటట్టు కొన్ని సన్నివేశాలు మన జీవితంలో అనుమతిస్తాడు. ఇక అప్పుడు భక్తునికి సిగ్గు వచ్చింది అన్నమాట. ఏమొచ్చింది? అప్పుడు దేవుణ్ణి ఆశ్రయిస్తాడు. ఏమని? నా బలం వట్టిదే ప్రభు, నేను బలహీనుడనని నాకు అర్థమైంది. అయితే నేను నీ కార్యములు నెరవేర్చునట్లు, నీ చిత్తమును నెరవేర్చునట్లు, నిన్ను సంతోషపెట్టునట్లు దయచేసి నీ బలముతో నన్ను నింపు. ఇలా అర్థమైన భక్తులు పాడుకున్న పాటలే నా బలమా నా కోట ఆరాధన నీకే, నా బలమా నా కోట ఆరాధన నీకే, నా దుర్గమా ఆశ్రయమా ఆరాధన నీకే, నా దుర్గమా ఆశ్రయమా ఆరాధన నీకే, ఆరాధన.
ఆరాధన.
ఈ పాటలో ముందేమని ప్రశంసించాడు దేవుణ్ణి? నువ్వు నా బలము నాయన. మరో చోట భక్తుడు అంటాడు, బలము తనదని యెహోవా ఒకమారు సెలవిచ్చెను, అది రెండు మార్లు నాకు వినబడెను. నా బలమయ్యున్న దేవా, నా బలమయ్యున్న దేవా, నా హృదయంతటితో నిన్ను నేనెంతో, నా హృదయంతటితో నిన్ను నేనెంతో నిరతము సేవింతు దేవా, మది నిన్ను పూజింతు దేవా, నా బలమయ్యున్న దేవా, నా బలమయ్యున్న దేవా.
నేను కూడా కొన్ని పాటలు పాడుకున్నా.
నేను కూడా కొన్ని పాటలు పాడుకున్నా.
బలహీనతలో బలమే నీవు, బాహుబలము చూపించేవు, ప్రియుడా నన్ను ఘనముగా చూడా పరితపించేవులే, ప్రేమానిధి నీవెలే. గాని లేజేశా కదా.
గాని లే చేశా కదా.